హీరోయిన్ టబుతో మరియు అనుష్కతో తన రిలేషన్షిప్ గురించి అసలు నిజాలు బయటపెట్టిన నాగార్జున. ఇండస్ట్రీలో ఏదైనప్పటికీ హీరో హీరోయిన్లపై చాలా రూమర్స్ వస్తుంటాయి. ఇందులో నాగార్జున టబు విషయం కూడా ఒకటి. టాలీవుడ్ మన్మథుడు అనగానే మనకు గుర్తొచ్చే హీరో అక్కినేని నాగార్జున. ఇతర స్టార్ హీరోలతో పోలిస్తే ఈయనకు లేడీస్, యూత్, ఫ్యామిలీ ఆడియన్స్లో క్రేజ్ ఎక్కువ. ఆరు పదుల వయస్సు వచ్చినా కూడా ఇప్పటికీ నవ మన్మథుడిలానే కనిపిస్తుంటారు. అయితే నాగ్ వ్యక్తిగత జీవితం విషయానికొస్తే ప్రస్తుతం దాంపత్య జీవితంలో ఎంతో ఆనందంగా ఉన్నారు. కానీ గతంలో అందరిలాగే నాగార్జున మీద కూడా ఎన్నో రకాల రూమర్స్ వచ్చాయి. పలువురు హీరోయిన్స్తో అఫైర్ నడిపినట్లు, అందులో ముఖ్యంగా సీనియర్ హీరోయిన్ టబు, అనుష్కతో ఆయన ప్రేమాయణం సాగించినట్లు ఎన్నో వార్తలు వచ్చాయి. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న నాగార్జున ఈ రూమర్స్ పై ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. టబు వస్తే మా ఇంట్లోనే ఉంటుంది. మా ముందున్న ప్లాట్ నా భార్య తను దగ్గర ఉండి కట్టించుకున్నారు. నాకు టబు సినిమాల్లోకి రాకముందు నుంచే తెలుసు. నా బెస్ట్ కోవర్కర్, ఫేవరెట్ హీరోయిన్, మా కుటుంబ సభ్యురాలు కూడా. మా నాన్న అమ్మగారికి కూడా తను చాలా ఇష్టం. మాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. తనకు అసలు పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు. ఆమె చాలా ఎమోషనల్. చెప్పాలంటే తనకు సైకియాట్రిక్ డాక్టర్ని నేను. అందుకే ఎలాంటి బాధ కలిగిన టైం కూడా చూసుకోకుండా రాత్రి రెండింటికి అయినా నా పర్సనల్ నెంబర్కు ఫోన్ చేస్తుంది. హైదరాబాద్ వచ్చేయ్ అంటాను. మా ఇద్దరి స్నేహబంధం చాలా గట్టిది, గొప్పది కూడా. ఇక అనుష్క విషయంలో కూడా ఇలాగే జరిగింది. నేనేమో హైట్ కదా అని టాల్ హీరోయిన్స్ని రికమెండ్ చేస్తాను. జోడీ బాగుంటుందని అనుష్కను తీసుకునేవాడిని. కానీ సమాజం పాడైపోతుంది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్లు మాట్లాడుకుంటున్నారు అని నాగ్ వివరించారు. ప్రజెంట్ ఈ హీరో మాటలు వైరల్ అవుతున్నాయి.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.